నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మన PSR-aple TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు మీకోసం.
Apple Diagnostic and Medical Centre ఇరవై వసంతాలుగా సామాన్యునికి అందుబాటు ధరలతో, నమ్మకమైన రిపోర్ట్లతో, విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణతో వేలాది మంది మదిలో గుర్తింపు పొందిన ఏకైక diagnostic centre Apple Diagnostic Centre. ఇప్పుడు మీ సౌలభ్యం కోసం free home visit samples available. ఈ సర్వీసెస్ ను ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను. సంప్రదించండి eight double zero double eight zero four zero one four nine double zero double zero nine seven nine eight zero.
కావరానికి lady constable బలైపోయింది. కులాంతర వివాహం చేసుకుందని సొంత అక్కనే చంపేశాడు తమ్ముడు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో జరిగిన ఈ పరువు హత్య తెలంగాణలో కలకలం రేపుతోంది. కులాంతర ప్రేమ వివాహం చేసుకుందని కానిస్టేబుల్ నాగమణిని తమ్ముడు పరమేష్ నరికి చంపాడు. హయత్ నగర్ పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్న నాగమణి సోమవారం ఉదయాన్నే స్వగ్రామం రాయపోలు నుంచి హయత్ నగర్ బయలుదేరింది. ఈ క్రమంలో నాగమణి కోసం దారి కాచిన తమ్ముడు పరమేష్ ముందుగా కారుతో ఢీకొట్టి కత్తితో నరికి దారుణంగా చంపాడు. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
మార్నింగ్ అండి. ఈరోజు రాయపోల్ లిమిట్స్లో ఒకటి ఉమెన్ హత్య చే- ఉమెన్ని హత్య చేయడం జరిగింది. ఈ అమ్మాయి వచ్చేసి twenty twenty batch constable, Hayathnagar police స్టేషన్లో విధులు నిర్వహిస్తుంది. రీసెంట్గా వాళ్ళది రాయపోల్ విలేజ్ సంబంధించిన అతన్ని ఒకని ఆ, శ్రీకాంత్ అనే అతన్ని లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ప- అది చేసుకున్న తర్వాత వాళ్ళు వచ్చే హయత్నగర్లో ఉంటారు. నిన్న హాలిడే అని ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మార్నింగ్ డ్యూటీ పోయే సమయంలో అన్నోన్ పర్సన్ వాళ్ళ ఇది మరి వీ- వాళ్ళ ఫ్యామిలీ రిలేటెడే అయి ఉండొచ్చు. వాళ్ళ బ్రదర్ని అనుమానిస్తున్నాము. ఒక ఫర్దర్గా వాళ్ళ బ్రదర్ని పట్టుకున్నాక ఆ, దాన్ని ఇన్వెస్టిగేషన్ మళ్ళీ కంప్లీట్ చేస్తామండి.
ఇప్పుడు అమ్మాయి
హయత్నగర్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తుంది. ఉమ్, కత్తితోటి మెడ మీద నరికి చ- చంపేసారు. ఫర్దర్గా పోస్ట్ మార్టం అవన్నీ అయిపోయినాక ఫర్దర్గా డీటెయిల్స్ అప్డేట్ చేస్తాం.